దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దినమున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినమున ఒక 10 నిమిషాలు మనం వాక్యాన్ని విందాము. ఎందుకంటే మనం ఈ పరిస్థితుల్లో ఉన్నాము, భయంకరమైన తుఫాను దినాల్లో మనం ఉన్నాం కనుక దేవుడు ఎందుకు మరి వాక్యాన్ని నాకు చూపించి ఉన్నారు. మరి ఇది మరి చదువుకొని చిన్న ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 46వ అధ్యాయం చదువుకుందాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకేమై ఉన్నాడండి? ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు. మనకు ఆయనే మన ఆశ్రయము, మన దుర్గము, మన కొండ, మన కోట. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగినటువంటి సహాయకుడై ఉన్నాడు. సహాయకుడై మనకి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, ఏమంటున్నాడండి? భూమి మార్పు చెందిన, నడి సముద్రంలో పర్వతాలన్నీ మునిగిపోయినప్పటికీ, వాటి జలములు ఘోషించుచు నురగ కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. హల్లెలూయా. చూడండి, నిజముగా దేవుని తెలుసుకున్న వారు తప్పకుండా భయపడకుండా దేవుని అందు నిరీక్షణ కలిగి దేవుని నమ్ముకొని గట్టిగా ఉండగలిగి ఉంటారు. భయపడమన్నమాట. ఏమంటున్నాడు? వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఒక నది కలదు, వాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచున్నవి. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. ఒక నది ఉంది, ఆ నది దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపెడుతున్నాయట. అబ్బా, దేవునికి స్తోత్రం. మరి ఆ నది మరి ప్రవహిస్తూ కాలువలుగా దేవుని పట్టణాన్ని, సర్వోన్నతుని యొక్క మందిరపు స్థలాన్ని, పరిశుద్ధ స్థలమును సంతోషపరుస్తూ ఉన్నవట ఉన్నవి. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కనుక ఎంత వర్షం వచ్చినా, ఎంత నురగలు కట్టి పొంగి పొర్లుతున్నప్పటికీ కూడా ఆ పట్టణానికి భయము లేదు. దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు. జనములు ఘోషించుతున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపింపగా భూమి కరిగిపోతున్నది. హల్లెలూయా. జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుతున్నవి. అబ్బా, జనాలు ఘోషిస్తూ ఉన్నారు, రాజ్యాలు కదిలిపోతూ ఉన్నాయి. చూడండి, రాజ్యములు కదిలిపోతూ ఉన్నాయి. ఆయన తన కంఠధ్వని వినిపింపగా భూమి కరిగిపోతున్నది. మరి ఆయన కంఠధ్వని వినిపిస్తే అవన్నీ ఏమైపోతాయట? కరిగిపోతాయట. దేవుని స్తోత్రం. మరి ఎంత గొప్ప, మరి ఎంత జనాలు ఎంత ఘోషిస్తున్నారండి. ఇప్పుడు చూడండి, జనాలు ఎంత ఘోషిస్తున్నారు యుద్ధాల ద్వారా. తర్వాత ఏంటి, ఎర్త్క్వేక్స్ అంటే భూకంపాలు, ఈ యొక్క తుఫాన్ల ద్వారా భయంకరమైన వర్షాలు, భయంకరమైన వర్షాలు, కని విని ఎరగనటువంటి వర్షాల్లో మనము ఉంటూ ఉన్నాము. మళ్ళీ అదేవిధంగా మరి భూకంపాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఎన్నో సునామీలు, ఎంత భయంకరంగా మనం ఎదుర్కొంటున్నాం. కానీ దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా కదల్చబడరు, దేవుని పట్టణాలు కూడా కదల్చబడవు అని ఇక్కడ సెలవేయబడుతూ ఉన్నది. ఆయన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోతూ ఉంటూ ఉంది. హల్లెలూయా. ఆయన కంఠధ్వని గంభీరమైన స్వరం అండి. ఆయన స్వరాన్ని నేను విన్నాను, ఆయన ముఖాముఖిగా చూశాను. ఆయన నన్ను ఎంతగానో నన్ను నీవు భయపడకమ్మా, దిగులు పడకు, తొందరపడకు, కొద్ది దినములాగు. ఎంత చక్కని మాటలు నాతో మాట్లాడారండి. నేను నా ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది ఒక రాత్రికాలం అంతా భయంకరమైన పరిస్థితుల్లో. మరి ఆ టైంలో ప్రభు నాకు ముఖాముఖిగా మరి 2 గంటల నుంచి 5 గంటల వరకు ప్రభుతో ఉంది నా ఆత్మ వెళ్ళిపోయి, నా శరీరంలో నా ఆత్మ నాలో లేదు. అప్పుడు వెళ్ళినప్పుడు, నానా నన్ను ఎందుకు తీసుకోవట్లేదు, నన్ను ఎందుకు తీసుకోవట్లేదు, నన్ను ఎందుకు పిలవవు నువ్వు, నేను అడుగుతున్నా, క్వశ్చన్ వేస్తున్నా. మరి ఇట్లా క్వశ్చనించి అంతటి వాళ్ళమా దేవుని ఎదుట? చేయలేం కదండి. దేవుని క్వశ్చనించి ప్రశ్నించే అంతటి వాళ్ళమా? అమ్మ బాబోయ్. కానీ నా బాధ, నా దుఃఖము, నా హార్ట్, నా లంగ్స్, లివరు, కిడ్నీస్, నా శరీర బాధ, బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవడం, కాళ్ళు చేతులు వంకలు వెళ్ళిపోవటం, ఈ భయంకర పరిస్థితుల్లో నా ఊపిరి పోయింది ఆ రాత్రి వేళ. అది ఎవరికీ తెలియదు. కాబట్టి 2 గంటల అర్ధరాత్రి 2 గంటల నుంచి 5 గంటల వరకు కూడా దేవునితో నా ఆత్మ అల్లాడుతూ ఉంది. వెళ్ళి అల్లాడుతూ ఆకాశంలోకి వెళ్ళిపోయినప్పుడు మహాకాశాలపై యేసయ్య నాకు ప్రత్యక్షంగా కనపడ్డారండి. ఇది ఎంత మరి 200% మీరు నమ్మాల్సిందే. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను, ఆయన నాతో మాట్లాడారు, నేను ఆయనతో అడిగాను, నేను నన్ను తీసుకో నాన్న, ఎందుకు ఇంకా నన్ను ఉంచావు భూమి మీద, ఉంచొద్దు నాన్న, నాకు ఇక్కడ ఏం పని లేదు, నాకు అంటే ఆర్డినేషన్ ఇచ్చావు పాస్టర్ అమ్మగాను, మరి ఎందుకు డాక్టరేట్ బిరుదులు ఇచ్చావు, ఎందుకు ఇవన్నీ వద్దిక, నేను పనిచేయడం నీకు ఇష్టం లేకపోతే, నీ పరిచర్యలు నాకు భాగం లేకపోతే నన్ను తీసేసుకో నాన్న, వచ్చేస్తా, సిద్ధంగా ఉన్నా అన్నప్పుడు తండ్రి నాతో ఎంత గంభీరమైన స్వరం వినిపించారంటే ఆయన కంఠధ్వని నేను విన్నాను. అది చెవులకు వినబడే స్వరం వేరు, ఆయన ముఖాముఖిగా నాతో మాట్లాడిన స్వరం ఎంత గంభీరమో నేను చూశాను, విన్నాను. కాబట్టి ఆయన అంటారు, అమ్మా కొద్ది దినములాగు, తొందరపడకు, భయపడకు, దిగులు పడకు అన్నారు. ఈ 4 మాటల ద్వారా నేను ఇప్పుడు 9 సంవత్సరాలుగా నేను బ్రతుకుతూ వస్తున్నాను. హల్లెలూయా. మరి నేను కళ్ళు తెరవటం కానీ నా కుమారునితోనే నేను నీ సేవ చేయనా వద్దు, అవసరం లేకపోతే అన్నప్పుడు నేను కళ్ళు తెరిచిన తర్వాత, బాబు దేవుడు నన్ను తీసుకొని అన్నాడురా, యేసయ్యని ప్రత్యక్షంగా చూశాను, నేను మాట్లాడాను బాబు, ఆయన ఏమంటున్నారంటే నన్ను తీసుకొని అంటున్నారు, వద్దు కొద్ది రోజులు ఆగంటున్నారు, కొద్ది దినములాగు, తొందరపడొద్దు అంటున్నారు, భయపడకు, దిగులు పడకన్నారయ్యా. 10 సంవత్సరాలు నేను ఇట్లా ఏళ్ళు చూపించానండి, 10 సంవత్సరాలు నేను ఏకధాటిగా దేవుని పరిచర్య చేస్తాను బాబు అని ఆ ప్రవచనము నా ద్వారా నా కుమారునికి అందించాడు. హల్లెలూయా. అదే విధముగా నేను 9 సంవత్సరాలు ముగించుకున్నానండి. అంటే 2016 జూలై నుంచి ఇప్పటి వరకు ఈ 25 సంవత్సరం చూడండి, 2025 సంవత్సరం ఇప్పటికీ మరి నాకెంత అయిందో చూడండి. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఇంత గొప్ప కార్యాన్ని నా పట్ల నాకు జరిగించారే, అంత గొప్ప కృప, మరి అంత గొప్ప కృపగల దేవుడు ఆయన స్వరాన్ని నేను వినడం జరిగింది. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఎవరికి? నీకు నాకు మనందరికీ కూడా తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. మరి తండ్రి అయిన దేవుడే మనకు ఆశ్రయము, మన దుర్గము, మన కోట అని చెప్పుకుంటున్నాం కదండి. కాబట్టి ఆయనే మనకు ఆశ్రయమై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడండి, ఆయనే భూమి మీద నాశనములు కలుగు చేయవాడు. అమ్మో, ఆయనే భూమి మీద నాశనములు కలుగు చేయవాడు. ఇప్పుడు ఈ సునామీల ద్వారా, ఈ తుఫాన్ల ద్వారా, భూకంపాల ద్వారా భూమిని నాశనం చేసేస్తూ ఉన్నాడు. చూడండి, భూమి మీద నాశనములు కలుగజేస్తూ ఉన్నాడు. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. ఆయన ఎన్ని యుద్ధాలు రేగుతున్నాయండి, ఆ యుద్ధాలన్నీ మాన్పేవాడు కూడా దేవుడు మాత్రమే. హల్లెలూయా. విల్లు విరుచువాడును, మరి బల్లెము తెగ నరుకువాడును ఆయనే. ఎంతమంది ఎన్ని విల్లులు వేసినప్పటికీ, ఎన్ని బాణాలు వేసినప్పటికీ, ఎన్ని బళ్ళాలు వేసినప్పటికీ వాటన్నిటిని తెగ నరికేవాడు దేవుడు మాత్రమే. యుద్ధరథములను అగ్నిలో కాల్చివేయవాడు కూడా ఆయనే. హల్లెలూయా. యుద్ధరథాలను కూడా కాల్చివేయవాడు ఆయనే అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు తెలుసా అండి? ఊరకుండుడి, మీరేమి చేయక్కర్లేదు, ఊరకుండుడి, నేనే దేవుడిని అని తెలుసుకోండి, నేనే దేవుడినని తెలుసుకోనండి అంటున్నాడు. అన్ని జనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును అంటున్నాడు. చూడండి, దేవుని స్వరము దేవుని ఎలా వినిపిస్తూ ఉన్నాడు. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకునుడి, అన్ని జనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును అని సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి ఏమంటున్నాడు దేవుడు? పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లను, నా కృప నిన్ను విడిచిపోదు అంటాడు. కాబట్టి దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు మనకి. దయచేసి ఇది గుర్తించండి. ఏమంటున్నాడు? దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. ఇంకా మంచి మాటలు అన్నారు. ఆయన ఏమంటున్నాడు? మరి సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. అది మరవద్దండి, జాగ్రత్త. దేవుని వాక్యం అంటున్నాడు, దేవుని కార్యాలు ఎన్నో అద్భుతాలు జరగబట్టి, దేవుని కృప మన యందు ఉండబట్టి మనం ఈ క్షణం వరకు సజీవులుగా ఉంటూ ఉన్నాం. హల్లెలూయా. మరి భూమి మార్పు చెందినా కూడా, నడి సముద్రములో పర్వతములు మునిగిపోయినప్పటికీ, వాటి జలములు ఘోషించుతూ నొరగ కట్టినప్పటికీ, చూడండి ఇప్పుడు జలాలు నొరగ కట్టి ఘోషిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూడు ఆపదే. మనుషులు ఎట్లా అడుగు వేయాలన్నా ఎక్కడ మునిగిపోతున్నారు, కొట్టుకొని వెళ్ళిపోతున్నారు కాలువల్లో, చూసారా నీటిలో, ఆ విధంగా. కాబట్టి వీటన్నిటినీ కూడా ఆ జలములు ఘోషించుతూ నొరుగు కట్టినప్పటికీ, ఆ పొంగునకు పర్వతములు కదిలిపోయినప్పటికీ మనము భయపడము. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుని యందు నిరీక్షణ కలిగి దేవునిలో మనము నడవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. ఆయనే మనకు కేడెము, ఆయనే మనకు ఆశ్రయము, ఆయనే మనకు దుర్గమునై ఉన్నాడు. దేవుడు మరి కొద్ది మాటలు మరి వింటున్న వారికి ఎంతో గొప్ప కృపను దయచేయునుగాక. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ప్రభు యొక్క కృప ఎంతో గొప్పదని గుర్తిరిగి మనందరం కూడా దేవునిలో నడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. హల్లెలూయా.